Hi everyone, welcome back to my channel Anshi Ideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే వంట అయిపోయింది, పిల్లల క్యారేజీ పెట్టేసి రెడీ అవుదామనేసి వచ్చానన్నమాట లోపలికి. సో హెడ్ బాత్ చేశాను. తల అయితే చిక్కు చిక్కు పట్టేసి ఫ్రీజీ ఫ్రీజీగా ఉందన్నమాట. టైం అయితే క్వార్టర్ టు సారీ నైన్ అవుతుంది. సో ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ లేండి. సో అయితే ఇప్పుడైతే నేను కొంచెం సీరం పెట్టేసుకొని, బాగా ఫ్రీజీగా ఉంది ఎయిర్ అయితేను. సో రెడీ అవ్వాలన్నమాట. సో అమ్మమ్మ వాళ్ళు చా ఊరు వెళ్తున్నాను నేను. సో భూమి పూజ దానికోసం అయితే రెడీ అవ్వాలి. సో ఇప్పుడు నేను రెడీ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. ఈ నాకు పెద్ద టాస్క్ వచ్చేసి జడ సెట్ చేయడమే పెద్ద టాస్క్ అండి. ఈ ఫ్రీజీ ఎయిర్తోని ఈ మధ్య హెడ్ బాత్స్ ఎక్కువైపోవడం వల్ల మొత్తం అంతా చిక్కు చిక్కులుగా ఉంది. జుట్టు అయితే హాఫ్ ఎగిరిపోయిందిలేండి. సో శారీ కట్టుకోవడంలో కూడా కన్ఫ్యూజ్. సో అప్పటి వరకు నేను ఒక్క శారీ ఫిక్స్ అవుతాను, కానీ లాస్ట్కి ఏదో ఒకటి బిస్కెట్ అవుతుంది, వేరే శారీకి వెళ్తాను అనమాట. సో అలా అవుతుంది. సో ఇప్పుడు కూడా అంతే, వర్క్ అని ఫిక్స్ అయ్యాను, బట్ లాస్ట్కి వచ్చేసి ఫ్యాన్సీ టైప్ కట్టాను అనమాట. ఇదే పెద్ద టాస్క్ నాకు జడ వేసుకోవడం. సో ఒక్కొక్కసారి నార్మల్ టైంలో డే రెగ్యులర్గా వేసుకున్నప్పుడు చక్కగా వచ్చేస్తుంది. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మాత్రం నేను పఫ్ తీసుకుందాం అనుకుంటే అది పడుకుని పోద్ది అనమాట. సో అలా అవుతుంది. సో ఫైనల్గా అయితే జడ వేసేసుకుని రెడీ అయిపోయాను ఇలా అయితేను. సో బాగానే ఉంది లుక్ అయితేనే. కాకపోతే ఫ్రీజీ ఫ్రీజీ ఎయిర్కి అయితే ఏదో జుట్టు పిచ్చి పిచ్చిగా ఉంది, అసలు ఇరిటేషన్ కింద ఉంది. ఫుల్గా ఆయిల్ పెట్టుకుని వేసుకోవడం ఇష్టం. సో నాకు మొహం మీద వెంట్రుకలు పడితే చాలా చిరాకు అనమాట. సో రెడీ అయిపోయాను. ఇప్పుడు కుంకుమ బొట్టు పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోవడమే. ఇంకా కిందకి వెళ్ళి మా లూసీ రూబీకి అన్నం పెట్టేసి ఇంకా వెళ్తానన్నమాట. సో నేను రెడీ అయ్యేటప్పుడు మా లూసీ రూబీ అయితే డల్గా ఉండిపోతుంది అనమాట. కింద అయితే నేను శారీ కట్టుకోవడం చూసి అలా డల్గా ఫేస్ పెట్టి అలా ఉండిపోతూ ఉంటుంది. వాచ్ ఒకటి పెట్టేసుకొని కుంకుమ బొట్టు పెట్టేసుకుంటే అయిపోతుంది. సో ఇంకా ఫైనల్గా అయితే ఇలా రెడీ అయ్యాను అనమాట. సో ఇలా ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయాను. సో ఇక్కడ లైటింగ్ సరిగా కనిపించట్లేదు. సో ఇప్పుడైతే మా లూసీ రూబీకి అన్నం పెట్టేసి అవైతే తింటున్నాయి, లోపల పెట్టేసి వెళ్తాను అనమాట. సో ఇంకా అయితే రెడీ అయిపోయాను. సో శారీ బాగా అనిపించింది, బాగుంది. సో నేనంటే ఏదో ఫ్యాన్సీ కదా, కొంచెం లంబుగా వచ్చే శారీస్ ఇష్టం ఉండదు, ఇది అలా వస్తుందేమో అనేసి నేను చాలా రోజుల నుంచి అట్టే పెట్టాను, కట్టుకోలేదనమాట. సో ఫైనల్గా అయితే ఇప్పుడు కట్టేసినాను, వాళ్ళ భూమి పూజ కోసం అయితే కట్టేసాను అనమాట. సో అక్కడికి వెళ్ళేటప్పటికైతే వాళ్ళైతే మార్నింగ్ ఉప్మా అవి చేసినట్టున్నారు, ఉప్మా చేశారు, తినేశారు. సో నేనైతే తినలేదండి, తినేసి వెళ్ళి నేను వెళ్ళేటప్పటికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది. సో ఇంకా నేను వచ్చిన తర్వాత డ్రింక్లు అవి సర్వ్ చేసి, ఏమంటే ఎండ ఎక్కువ ఉంది కదా, ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది. ఆ రోజైతే ఫుడ్ కన్నా ఎక్కువ వాటర్ డ్రింక్స్ ఎక్కువ తాగామండి. సో ఇంకా పూజ అయితే స్టార్ట్ అయింది, టెన్కే స్టార్ట్ అయిందట. సో మా వాడైతే వీడియోస్ అయ్యి క్లిప్స్ తీసి ఉంచాడు నా కోసము. సో స్టార్ట్ చేసిన కాడ నుంచి వాళ్ళకి ఒక మెమరీలో ఉంటుంది కదా, వాళ్ళు తీసుకున్నారు ఆ క్లిప్స్, నేను కూడా తీసుకున్నాను అనమాట. సో సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది పూజ అయితేను. సో ఇంకా లాస్ట్ వరకు యాస్టీజ్ అలాగే పెట్టేద్దాం అనుకుంటున్నాను, ఏం మాట్లాడతాం మేము కనేసి. సో ఎందుకంటే పూజారి గారి మంత్రాలు కూడా ఉన్నాయి కదా, సో విన్నట్టు కూడా ఉంటుంది అనేసి ఇంకా స్టా ఇంకా యాస్టీజ్ పెట్టేస్తాను అనమాట. సో ఇంకా ఫస్ట్ అయితే అమ్మమ్మ వాళ్ళది పూజ అయిపోయిన తర్వాత తర్వాత మామయ్య అక్క కూడా చేస్తారనమాట. ఫస్ట్ అయితే అమ్మ అమ్మమ్మ వాళ్ళ ప్లేస్లో వాళ్ళు, వీళ్ళ ప్లేస్లో వీళ్ళు, అలా చాలా టైం పట్టేసింది. టూ ఓ క్లాక్ అయిపోయినట్టుంది. అప్పటి వరకు కంటిన్యూగా అయితే పూజారి గారు పర్ఫెక్ట్గా మంత్రాలు చదివి బాగా చేశారు లాస్ట్ వరకు అయితేను. సో ఇక్కడ నుంచి అయితే కంటిన్యూగా పెట్టేస్తాను.
అంటే మైనాన్ని అంటుకుంటాయి, పడిపోతాయని. దాంట్లో ఈ తొమ్మిదేట్లలో ఒకటి లేకపోయినా వేయకూడదు మనం. ఇది నవగ్రహాలు అంటే తొమ్మిది పొల్లుతోటి ఉంట చేయించుకుంటారు కదా నవరత్నాలు ఉంగరం, అలాగే నవరత్నాలు పొల్లు తీసేయాలి. అది కూడా మెయిన్. మంచిగా వాళ్ళదే అదే అదే. ఇగో మీరిద్దరు ఆవిడ నువ్వు ఇక్కడి నుంచి జల్లుకుంటా గోతు వరకు వెళ్ళి ఇలా చూడమ్మా, పసుపు కొద్దిగా చేతిలో వేసుకోను.
అలా రాత్రి అలా జల్లుకుంటూ ఉంటుంది.
ఆ నీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత నీళ్ళు వేసుకు కొద్దిగా ఇలా చేతిలో వేసుకోమ్మా. చాలా ఇద్దరు ఇక్కడి నుంచి ఇలాగా చేయండి చెప్తాను, అంత దూరం వెళ్ళొద్దు. దాంట్లో పోయడం కాదండి, ఇది తీయండి, ఇది పట్టుకోండి, ఇది ఇది పట్టుకోండి ఇద్దరు. ఈయన చేయి పట్టుకోమ్మా నువ్వు, అంతే. దాంట్లో పోయండి, గోతులో పోయండి. వదిలే అది అలా పొయ్యకండి, జల్లండి అని చెప్తున్నాను. ఆకుతో జల్లాలి, శుద్ధి మామిడాకుతో శుద్ధి చేయాలి.
ఆకుతో చల్లండి.
నేను అలా వదిలేయని చెప్తాను, అలా వదిలే వదిలే చెంబ ఆవిడకి ఇచ్చేయండి. రావా కూడా కట్టుకోవాలి మీద అంతే. అలా జల్లేసేయండి కుటుంబం మీద. ఆత్మ లేవక్కర్లేదు, మీరు లేవకూడదు. ఉద్వాసం చెప్పే వరకు లేక కూర్చుని జల్లేయడమే, పడినా పడినా పడకపోయినా అంతే, చాలు అంతే. పడినట్టే అందరి మీద. పడలేదు అనుకోవడానికి ఏం లేదు, అంతే. అలా చల్లండి అంతే.
అలా అశోక.
ఆత్మానం పూజా ద్రవ్యాన్ని చ సంప్రోక్ష్య.
పూజా సామగ్రి మీద అన్నింటి మీద చల్లండి.
పూజా ద్రవ్యాలు అన్నిటి మీద పూజా ద్రవ్యాన్ని పూజా ద్రవ్యాలు మనం తెచ్చినవి కూడా అన్ని ఊళ్ళు పొరుమార్లు అన్ని దాటి వస్తాయి, వాటి మీద కూడా చల్లాలి. పూజా ద్రవ్యాన్ని చ సంప్రోక్ష్య
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవిం కవీనాముపమశ్రవస్తవం బ్రహ్మణస్పదాన శృణ్వన్నో దివస్యేద సాదనం శ్రీ మహాగణాధిపతయే నమః.
హవామహే కవింగ వేనావరస్తమం రాష్ట్రరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిశ్రీసాదనం శ్రీ మహాగణాధిపతే నమః.
సాంగం ధ్యాయామి ఆవాహయామి.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
పాపో జనయధాజనాః మగరాధిపతయే సమర్పయామి శ్రీపయామి.
దాజనః శ్రీ మహాగణాధిపతే నమః. స్నపయామి ఆపోయిష్టామి యభోస్థానం ఊఢ్యేత దాతనా మహేరణాక్షిదేయోపసౌత పురుషః ఉత్తరో.
హిరణాయ చక్షసే యోపస్య పదమూరతస్తస్య.
అయ్యో ముహూర్తం నువ్వు పక్కకుండా ఒక్కసారి తర్వాత తీయను. దా మీరు ఇలా రండి అమ్మా, ఇలా రండి, ఇలా ఎక్కడ దగ్గరికి వచ్చి ఇలా రండి. అలా దాని ఏమంచిది ఆఖరి ఆశీర్వదించడం టైంకైనా ఉండాలి.
వచ్చేసారండి.
ఆరోగ్య సుఖీ భద్రం సౌభాగ్యతే భవ. దా బాబు
పెడతాను.
ఈ నెట్టు ముందు
ఏమంటూ పెట్టినా పెడతాను.
ఇదిగో ఇటు గుండు కనపడుతుంది.
పెట్టారా? అందరూ మూసారా?
అదిగో.
ఏంటండి
అమ్మా కుర్చీలు
ఇగో వెనక మూల అలా కాదు, మూల కాదు, మధ్యలోనే దానికి అప్పు చెప్పు. ఆకులేయండి, మూడు ఆకులు వేయండి. వాళ్ళు నువ్వేం ఆకలేదు,
ఉమ్.
ఆటల మీద మళ్ళీ ఆకులేయండి, ఆటల మీద మళ్ళీ ఐదు ఆకులు వేయండి.
డ్రింక్ ఇచ్చావా శనిబాబు?
చిల్ల డబ్బులు పెట్టండి వాళ్ళు.
బాటిల్ తీసుకో.
పసుపు కొమ్ము చిల్ల డబ్బులు పెట్టేయండి. ఐదు ఏట్ల మీద ఐదు పెట్టారు. వాళ్ళ చేతి ఆవిడ చేతి పెట్టండి. అమ్మా చిల్ల డబ్బులే తీసుకో, ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క పెట్టు, డబ్బు పెట్టు. ముందు దేవుడి మీద పెట్టి, మధ్యలో పైన అక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ.
దేవుళ్ళు అది అక్కడే అక్కడే
తర్వాత ఈ మాట ఐదు ఆకుల మీద ఐదు పెట్టి.
కన్ఫ్యూజ్ అయిపోతుంది అందరం చెప్తాను.
ఇంకా కార్యక్రమం అయ్యే వరకు కూడా కలస వరకూడదు, పడకూడదు. అదాని వరకు జాగ్రత్తగా చూసుకోవాలి.
కొంచెం బియ్యం ఎక్కువ వచ్చిందని తోడు వేశారు అందులోనండి, చెంబులోని ఇన్ని కాదు ఇక్కడ కాదనకాదు.
దేంట్లోనూ అందులో నిండా అక్కర్లేదు అది ఏం కదా, ఎందుకు కదులుతుంది? మేము చెప్పుకుని చెప్తున్నాం కదిలిపోతుంది కదా. ఏమ్మా పెట్టారా? ఈ మాట మీరు ఏం చేస్తారంటే పోగ చెక్క చిల్లర డబ్బు
పసుపు ఏమంటారా
ఆవాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి.
బ్రహ్మాదేవ రామృషు ప్రాణమేషో మృగాళాశ్రీనామ
ఎదరి
పాకమస్త కేవలః ఇంద్రమావాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి.
క్షమాక్రీడక్రిమిష్కర చన్నస్పద సూర్యాయం వాతో వాత్వర పాపశ్రుతః శనేశ్వరగ్రహమవాహయామి స్థాపయామి పూజయామి.
చాలా నేను అన్ని వాడేస్తాను, ఎక్కడ వాడాలో అక్కడ వాడతాను, నాకు అన్ని దృష్టిలో ఉంటాయి.
యమాయ సోమగంధ యమమావాహయామి స్థాపయామి పూజయామి.
యమాయజుతావి హేమకం స్థాపయం పూజామి.
ప్రజాపతిరత్వదేదానన్య విశ్వాజాత భువైత్కామస్వస్తన్నాస్తవగ్రసంపదయోరేణ ప్రజాపతిమావాహయామి స్థాపయామి పూజయామి.
నత్వతేదాన్యన్యోస్మృతాప భవేత్కామాచంద్రస్వైక్యస్యాపతయోరే నామృజాతముత్పాలకమావాహయామి స్థాపయామి పూజామి.
కయా చిత్రాపూజతి సదావృతసకా కయా చతుష్ప్రియావృత రాహుగణమవాహయామి స్థాపయామి పూజయామి.
కయా నక్షత్రావృతకా కయా చతుష్టయా వృతాతో అవయామి స్థాపయామి పూజయామి
ఆంగో పుష్టినకృతశనం మాత్రం పునః పితరం చ ప్రియం స్వః గౌమవాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి.
నమో సర్పేభ్యో ఏకసపృథివీ పునః ద్రక్షదేవతేభ్యः సర్పేభ్యో నమః. సర్పాన్నవాహయామి స్థాపయామి పూజయామి.
అయామి దామ్మా వెళ్తాం దా వెళ్ళరా,
కేతుం కేతుమేపేష మ్రియాపేషజే సప్రజాయతాః కేతుగణమవాహయామి స్థాపయామి పూజయామి.
అలా కూర్చో, లేకపోతే కుర్చీ పట్టుకెళ్ళు,
సచిత్ర చతురంచర్యం తమస్వ చత్ర క్షత్ర చత్రతుమయోదాం చంద్రం నయం ప్రవీరం బృహంతం చంద్ర చంద్రబుద్ధేతమస్వ చిత్రగుప్తమవాహయామి స్థాపయామి పూజయామి.
లేదా ఇలా వచ్చే, లేకపోతే పూజయామి.
బ్రహ్మాదేవానాం మధువేష్టవేర సుప్రాణాం విషమృగాణాం సేనోత్తరాణసభపత్రత్రబన్నో బ్రహ్మాణమవాహయామి స్థాపయామి పూజయామి.
దేవత బ్రహ్మాదేవానం మృగాళం
త్రిపాదోర్ధో సవిశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివే పాదయోః పాద్యం సమర్పయామి.
స్థాపయామి
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమదన్వదావసంతోస్యాసీదాజ్యం సమర్పయామి.
సమర్పయామి. దేవాజ్ఞముదావతం దోషాదాజ్యం సమర్పయామి.
ఈసారి ఈ వస్త్రాలు ఉన్నాయి కదండి, ఈ వస్త్రాల మీద పుష్పం, ఒక్కొక్క వస్త్రం మీద పుష్పం పెట్టేది.
పుష్పం
ఓం సప్తాస్య సన్మృతయః త్రిసప్త సమితకృతాః దేవాయత్యజ్ఞం దన్వాన మండప సర్వదేవతాభ్యో నమః.
త్రిసప్త శబ్దకృతాః దేవాజ్ఞం తన్వాన భద్రం వృషం మండభద్రదేవతాభ్యో వస్త్రాన్ని సమర్పయామి.
నవగ్రహ దేవతాభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
వస్త్రయుగ్మం సమర్పయామి. జాగ్రత్త. వస్త్రయుగ్మం సమర్పయామి.
అంతే చాలు.
సర్వేభ్యో నమః. ఈ మాట ఓం అనుకుని ఒక్కొక్క పుష్పం అలా దేవుడి మీద వేస్తూ ఉండండి.
ఓం
మీరు ఓం అనుకుని చేయండి. ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం కమలనాథాయ నమః, ఓం
ఓం వాసుదేవాయ నమః, జనార్దనాయ నమః, వసుదేవాత్మజాయ నమః, పుణ్యాయ నమః, నీలామానుష విగ్రహాయ నమః, శ్రీవత్సకౌస్తుభద్రాయ నమః.
యశోలోచనాయ నమః, కర్ణాయ నమః, యంత్రాయ నమః, నేతృతాయ నమః, ప్రభాయ నమః, మంగళాయ నమః.
అమ్మా
దేవుడికి చూపించండి దర్శనం.
ఫస్ట్
అలా పట్టుకుంటున్నారు ఏంటి? ఇదో ఆ మంట ఎదుర్కొండాలి, పళ్ళు అలా పట్టుకోవాలి, తిరిగేసి పట్టుకుంటారు. అమ్మ మీరు కూడా చేయండి అమ్మలో. ఏ అలా దేవుడికి చూపించండి ముందు. నీళ్ళ చుక్కలు పెట్టండి మీరు దాంట్లో బాబు.
కానీ దూరంగా తీయండి.
నీళ్ళ చుక్క మీరు వదలద్దండి, ఆయన వదిలితే పంతులు గారు వదులుతాడు. ఎవరు చేసే పని వాళ్ళు చేయాలంతే. వదిలేండి ఈ మాట వదిలేరా? ఇలా చూడండి అమ్మ, దేవుడికి ఇచ్చారు కదా, వాళ్ళిద్దరికీ ఇవ్వండి. ఓం విష్ణు శ్రీమాన్ భవా బ్రహ్మాయ చెప్పకూడదు, మామూలుగా ఎలా ఇవ్వాలి మొహానికి. పరభానుమూర్తిద్ధం లక్ష్మీ దేవతా ప్రసాదితం సౌభాగ్యతే భవ ఆరోగ్య సిద్ధిరస్తు. అవునే శతమానం భవతి పురుషాయుష్యేంద్రియే ప్రతిష్టతి.
మాకేం వినపడట్లేదు, పాట గట్టిగా పాడండి.
అవునా అలా పట్టుకోండి.
మరి వాళ్ళకి
అవును తాంబూలం దాంట్లో ఎందుకు పెట్టారు? తీసేయమంటారా? తీసేయని చెప్తాను. తాంబూలాలు ఆయనకి ఇచ్చేయండి, ఇంకోటి కూడా ఇచ్చేయండి ఆయనకి. ఏమండి తాంబూలంలో పెట్టండి, డబ్బులు పెట్టండి.
హరే రామ హరే రామ హరే రామ హరే రామ
ఏమండి దాంట్లో ఇంకో వంద రూపాయలు ఎంతో మీ చేతితో పెట్టి తీయండి. మీరు కూడా తీయండి, మీ చేతితో వంద రూపాయలు ఎంత ఎంత ఉంటే అంత తీయండి.
హరే రామ.
అదిగో ఎందుకు ఇవ్వకూడదు, ఎందుకు వచ్చమ్మా భలే దానివల్లే. తాంబూలం ఎందుకు తండ్రి ఆయన ఎందుకు ఆయన దగ్గర తీసుకునే హక్కు మనకుంది, ఆయనకి పెట్టే హక్కు మనకుంది, ఇవ్వచ్చు.
తాంబూలంతో
అంటే అది అక్కడ రెండు తాంబూలాలు సిద్ధం, ఒకటే ఇవ్వకూడదు తాంబూలం. ముత్తైదులకి ఇద్దరికి రెండేనే ఇవ్వాలి, లేదా ఐదేనే ఇవ్వాలి. అర్థమైందా? ఒకటి పెట్టాం, ఒకటికి డబ్బులు వేసాం, ఒకటి ఖాళీగా ఇవ్వకూడదు లెక్క. అది ఎంతో కొంత పెట్టేవడమే. మీరు ఆ తాంబూలాలు తీసుకోండి, మీరు గమ్ముని ఆ డబ్బులు తీసుకోండి.
అమ్మమ్మ డబ్బులు వెనక్కి పెట్టు. మేము తీసుకోమండి.
తాంబూలాలు ఎవరు తీసుకుంటారో మీరు తీసుకోండి, పలానా పంచుకోండి చెప్పను.
అందాక పట్టుకోవే అక్క, పట్టుకో. తీ పర్లేదు, పళ్ళు పట్టుకుంటాను.
అది మీరు ముగ్గురునే వస్తారు.
పట్టుకో, అలాగా అలా పట్టుకో చెప్తున్నాను అంతే. అలా
నీకు కూడా ఉంది ఒకటి, నాకు కూడా ఉంది దాంట్లో.
అక్కడ పెట్టామ్మా. ఏమ్మా అయిందా? ఈ మాటుకో మీ అమ్మా నాన్న వాళ్ళు నిన్ను అమ్మా నాన్నగా అక్షంతలు ఉన్నా.
అన్నం తిందిగా. అమ్మ నాన్న వస్తున్నానండి.
అతను దొరబాబు నీకంటే చిన్నడా పెద్దడా?
చిన్నోడండి.
వదిలే అయితే అతనికి ఏం అక్కర్లేదు.
మీ అన్నయ్యకి.
మీరు ఈ బాటు వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ అతిథులందరికీ కూడా భోజనాలు ఏర్పాట్లు ఉంది. లక్ష్మీ కటాక్షతం ఆరోగ్య సిద్ధిరస్తు ఐశ్వర్య అభివృద్ధి సౌభాగ్య భవ. అమ్మ మీరు మీరు వేయకూడదు, మీరే వేయకూడదు, మీరు దండం పెట్టడం వరకునే అది.
నానమ్మ మీరు వేయకూడదు.
ఆరోగ్య సిద్ధి. ఏ ఊరి అమ్మది?
పిఠాపురం.
పిఠాపురం అండి.
నమస్కారం చేయండి. సభాయన మహా నమస్కారం చేయండి ఒకసారి. సభాయన మహా లక్ష్మీ దేవత ప్రసాద సిద్ధిరస్తు. రెండు అక్షరాల చేతికి అమ్మలు నాకు.
టెంట కొట్టేసి
నేను నరిగేటప్పుడు వీడియో తీయలేదు, తమలపాకు ఇచ్చేటప్పుడు వెళ్తూ మాట్లాడు.
తమలపాకు దాంట్లో కాకు తీసుకోమ్మా, ఒక్కొక్క కాకు నాలుగు ఆకులు తీసుకోండి.
అది బాగాలేదండి.
దాంట్లో తీయండి, మండపంలో తీయండి.
ఇదిగో ఇక్కడ ఉందండి.
ఎందుకు మండపంలో తీస్తారు ఆయన? మంచిదే మండపంలో పూజ చేసిన మంచిదే. ప్రసాద సిద్ధిరస్తు లక్ష్మీ దేవత ప్రసాద సిద్ధిరస్తు.
మీ తమ్ముడు కాలనీ పక్కన కూర్చోబాబు.
అలా వెళ్ళి మీ ప్రసాదం తినండి. కాలం చరణం సర్వ ప్రసాద సిద్ధిరస్తు. అమ్మ తీసుకోండి.
వద్దు, చాలు చాలు.
దిగట్లేదు మీ ఆంటీ గొంతు.
మేము మెత్తగా ఉన్నా అన్నా కానీ
సువర్ణదివ్య మంత్ర
పాపో జనయధాజనాః గణాధిపతే
శ్రీ మహాగణాధిపతి. మీరు వెళ్ళి కూర్చోండి. పొలం వచ్చారా? రైతు ఎప్పుడు పొలం రోజు వెళ్ళాలండి. పంట ఉంది లేదని కాదు, వెళ్ళి గట్టు మీద కూర్చొని వచ్చేయాలి. అది మంచిది. లేటైనా లేదు అంటే సమయం అది. ఈ వేళ అయితే జనం అయితే విపరీతంగా ఉన్నారని కొండ మీద. మనకి ఏంటంటే మరి కార్యక్రమం కదా, తప్పదు కదా.
షోడశ సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్య
శ్రీ మహాగణాధిపతి నమః.
గణాధిపతయే నమః. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి.
సువర్ణదివ్య మంత్ర పుష్పం వదిలేసేయండి. ఎస్య స్మృత్యాచనా మోక్త్యా అక్షంతలు ఎస్య స్మృత్యాచనా మోక్త్యా తప పూజా క్రియాదిషు జ్ఞానం సంపూర్ణాం జ్ఞాత సత్యోమం దేవమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిపాయిత్పోజితం మయా దేవా పరిపూర్ణం తతస్తుతే అనయా ధ్యాన ఆవాహనాది భగవాన్ సర్వాత్మ.
ఒకసారి చేతులు నీళ్ళు పోయమ్మ, తీసుకుని నీళ్ళు పోయి. వాహనాది షోడశోపచార పూజ.
ఏం చెప్తాను, దాని దూరం వెళ్ళొద్దు. దాంట్లో పోయడం కాదండి, ఇది తీయండి, ఇది పట్టుకోండి, ఇది ఇది పట్టుకోండి. ఇద్దరు ఈయన చేయి పట్టుకోమ్మా నువ్వు అంతే. దాంట్లో పోయండి, గొంతులో పోయండి. అమ్మని వదిలేదు. అది అలా పొయ్యకండి, జల్లండి అని చెప్తున్నాను. ఆకుతో చల్లాలి, శుద్ధి మామిడాకుతో శుద్ధి చేయాలి.
ఆకుతోండి చల్లండి.
నేను అలా వదిలేని చెప్తాను, అలా వదిలే వదిలే. చెంబ ఆవిడకి ఇచ్చేయండి, రావా కూడా. ఇగో మీరిద్దరు ఆవిడ నువ్వు ఇక్కడి నుంచి జల్లుకుంటా గోతు వరకు వెళ్ళి ఇలా చూడమ్మా, పసుపు గోతుకి చేతిలో వేసుకోను. ఆ నీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత నీళ్ళు వేసుకు కొద్దిగా ఇలా చేతిలో వేసుకోమ్మా. చాలా వాళ్ళకి ఇద్దరు ఇక్కడి నుంచి ఇలాగా.
ఇంకైతే పూజ అయితే లాస్ట్కి వచ్చేసిందండి. సో పెద్ద అత్త, చిన్న అత్త అందరూ కూడా పూజారి గారికి కాళ్ళకి నమస్కారం చేసేసుకుని ఒకరి తర్వాత ఒకరు, సో పిల్లలు అందరూ కూడా ఇంకా లంచ్ చేసేయడమే. కాసేపు కూర్చున్న తర్వాత మేము స్టార్ట్ అయిపోయాం అనమాట.